ఇక్కడ దెబ్బ తాకితే ఇక్కడ ఎందుకండి బ్లాక్ మార్క్ పడతది?
రీసెంట్‌గా జగన్‌పై రాయితో దాడి జరిగింది కదా! దానిపైన మీ ఒపీనియన్ ఏంటండి?
రాయి దాడి. ఇప్పుడు మన పాలిటిక్స్‌లో చాలా దాడులు జరుగుతుంటాయి. బట్టలు చింపేయడం, కొట్టడం, పాలిటిక్స్ అంటేనే ఫైట్ జరుగుతుంటది. కానీ ఆయనకి జరిగినటువంటి రాయి దాడి ఎలా ఉందంటే it's creativity. ఇక్కడ దెబ్బ తాకితే ఇక్కడ ఎందుకండి బ్లాక్ మార్క్ పడతది? మీరు ఆలోచించండి. ఇక్కడ బ్లాక్ మార్క్ పడ్డది. సో క్రియేట్ చేస్తుండు. జనాలను మ్యానిపులేట్ చేస్తున్నాడు. నన్ను కొట్టిర్రు. సో నేను మీకోసం పోరాడుతున్నా. నాకు సపోర్ట్ చేయుల్లి అని ఇట్లా మంచిగా క్రియేట్ చేస్తుండు ఆయన. ఒక ఆ?
కోడికత్తి లాగానా? కోడికత్తి డ్రామా లాగానా?
అట్లా అలాంటి లైక్ ఎట్లా అంటే సింపతి కోసం ఏం చేస్తున్నాడు?
సింపతి.
మొత్తం మ్యానిపులేట్ చేస్తుర్రు జనాల మైండ్‌లని.
ఓకే. ఏపీలో మద్యపాన నిషేధం జరిగిందంటారా?
అవును.
జరిగిందా?
ఖచ్చితంగా.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్స్‌కి వచ్చే ముందు నేను ప్రత్యేక హోదా తీసుకొస్తాను అని చెప్పి మాట్లాడాడు. ఇప్పుడు తీసుకొచ్చాడా?
ఏం తీసుకోరా ఏం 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 తీసుకురాడన్న.
దాని గురించి మాట్లాడట్లేదు కదా!
జస్ట్ జనాలను మ్యానిపులేట్ చేయడానికి చెప్తాడు. మస్తు చెప్తాడు. ఒకటి కాదు, రెండు కాదు, మస్తు ముచ్చట్లు చెప్తాడు. జనాలు మ్యానిపులేట్ చేయడానికి. తర్వాత ఏందంటే అదొక కొద్ది కొద్ది ఇట్లా ఏంటంటే మనం గెలిచాము లేకపోతే మనం పొందామన్న ఆనందం కొద్దిసేపే పెడతాడు. ఆ కొద్దిసేపటి తర్వాత మళ్ళీ ఆయన మళ్ళీ ముందటికొస్తాడు. ఏముండదు, ఏముండదు, ఏముండదు.
ఓకే. ఏపీలో అప్పులు చాలా పెరిగాయి అంటున్నారు కదా!
ఆ!
దానిపైన మీ ఒపీనియన్ ఏంటి బ్రదర్?
అప్పులు పెరిగినాయి. చాలా ఆత్మహత్యలు జరిగినాయి. ఆ! చాలా మరణించి చాలా మంది చచ్చిపోయారు. మరి వాళ్ళందరికీ మనోడు ఏం చేయలేడు. నా
ఆయన ఇచ్చిన పథకాల మీద మీ ఒపీనియన్ ఏంటన్నా?
పథకాలు మీద
నాడు నేడు, అమ్మ ఒడి.
అమ్మ ఒడి క్రమం క్రమంగా తగ్గుతుంది. చూస్తున్నారు మీరు. ఈ పిల్లల స్కాలర్‌షిప్ మీద కూడా నాకు తెలిసి ఏం పైసలు అంత ఎవరికి ఇస్తలేరు. సో, ఆయన చేసింది ఆయననే మెల్లమెల్లగా తగ్గిస్తున్నాడు. మళ్ళీ ఇప్పుడు ఏదేదో అంటున్నాడు. ఏమో మరి అది ఎట్లా చేస్తాడని ఆయన మీద అయితే నాకు అంత హోప్స్ లేవు.
ఏపీలో ఎలక్షన్స్ ఉన్నాయి కదా!
అవును.
నెక్స్ట్ ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు అయితే బావుంటదనుకుంటున్నాను.
jagan ఎందుకు వద్దు అనుకుంటున్నారు?
jagan సార్ ఎందుకు వద్దంటున్నానంటే సో, విధానం నచ్చట్లేదు. ఆయన పాలిటిక్స్ ఆయన చేసేటువంటివి అది కరెంట్ బిల్ ఇప్పుడు ఎక్కువ రావడం. అప్పట్లో మనకు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు 200, 300 వస్తుండే. ఇప్పుడు 1500, 2000.
వాళ్ళ సొంత చెల్లెలే అతన్ని విమర్శిస్తుంది కదా! దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
దీంతోనే కదండీ మనం అర్థం చేసుకోవచ్చు. ఒక కుటుంబం సొంత చెల్లి ఆమెను విరిచి లైక్ లైక్ చేయట్లేదు అంటే ఆయన ఏందో ఆమెకు కూడా తెలుసు.